Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళే చేతులు భుజాల మీద చేతులేసి రాసుకు పూసుకొని తిరిగినటువంటి వాళ్ళే మనం కొంచెం బాగుపడితే, మనం కొంచెం వాళ్ళ కంటికి ఎదిగినట్టు కనబడితే అప్పుడు దాకా రాసుకొని తిరిగినటువంటి వాళ్ళు ఏదో చూడరాంది చూసినట్లు, ముట్టుకోంది ఏదో ముట్టుకోకూడదు, ఏదో ముట్టుకోనిది ఏదైతే ఉంటుందో దాన్ని ముట్టుకున్నట్లుగా మనల్ని చూస్తూ ఉంటారు. అంతగా దూరం పెడతారు. ఇదంతా ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారని ఆలోచన చేస్తే వాళ్ళకి మనం బాగుపడటం ఏ మాత్రం కూడా ఇష్టం ఉండదు. మనతో తిరిగేటువంటి వాళ్ళే, మనతో తిని తాగి కలిసిపోయినటువంటి వాళ్ళు అని అంటారు చూడండి, అట్లాగా ఉన్న వారికే మన ఎదుగుదల అనేది వారికి పడకుండా అవుతుంది, సహించలేరు. అంతటి మనుషుల మధ్యలో మనం ఉంటూ దేవుణ్ణి నమ్ముకుంటే ఇక వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వెలివేస్తారు. సమాజంలో నుంచి నీళ్లు నిప్పులు ఏమి ఇవ్వద్దని చెప్పనని వెలేస్తారు. దేవుని వాక్యం సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, వాళ్ళని మీరు వెలివేస్తారా? ఆ పరిస్థితి మీకు రానివ్వరు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి లోకము విరుద్ధంగా ఉంటది కాబట్టి మనము వారిని వెలివేయక ముందే వాళ్ళే మనల్ని వెలేస్తారు. వాళ్ళే మనల్ని వెలేస్తారు. మనం ఏం చేయాలో తెలుసా? వారు వెలేశారు కదా, ఇక వాళ్ళతోటి ఏ మాత్రము కూడా మనకు అవసరం లేదు. అవసరం ఉన్న నాడు వాడే పరిగెత్తుకుంటూ వస్తాడు. దేవునితోటి మనకు అవసరం, దేవునితోటి మనకు అవసరం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని గట్టిగా హత్తుకొని దేవునితో నడుచుకుంటూ పోవాలి. వాడు మనల్ని వెలేస్తే వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. దేవుడు మనల్ని విసర్జిస్తే బాధపడాలి. ఈ దేవుడు మనుషులు మనల్ని బాగుపడకుండా, మనం బాగుపడితే చూడకుండా ఉంటారు చూడండి, ఆ మనుషుల నుంచి కాపాడుతా అని దేవుడు చెప్తా ఉన్నాడు.
ఒకానొక మనుష్యుడు ఉన్నాడు, దేవుని దగ్గర ఒకటే మొత్తుకుంటా ఉండు, ఒకటే పెట్టున దేవునికి మొరపెడతా ఉన్నాడు. ఏమని మొరపెడతా ఉన్నాడు అంటే, నేను ఎవరితోటైతే సహవాసం చేసి నేను ఎవరి ఇంట్లో తిని తాగి ఉన్నానో వాళ్ళకి నా ఎదుగుదల కంటగింపుగా ఉంది అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. పోనీ దావీదు వారికి ఏమన్నా హాని తలపెడదామా, వాళ్ళని ఏమన్నా చేద్దామా అనుకుంటే దేవుని మనుషులు అయిపోయారు. చూడండి, పరిస్థితి కక్కలేక మింగలేక అయిపోయింది. వీడు నా ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోతుండే కదా అని చెప్పినని ఆ గల్లా పట్టుకొని ఒక గుద్దు గుద్దుదామా అంటేనేమో దేవుని మనుషులు అయిపోయారు. దేవుని మనుషులు ఏమంటాం, ఏమీ అనలేము. అందుకే దేవునికి ఒకటే పెట్టున మొరపెడతా ఉండు, ప్రభువా నేను బాగుపడితే నీ ప్రజలు చూడలేకపోతా ఉన్నారు, పోనీ నేనేమన్నా వాళ్ళకి హాని తలపెడతామంటే మేమిద్దరము కలిసి తిరిగినటువంటి వాళ్ళు, దేవుని ఆలయానికి పోయినటువంటి వాళ్ళం, కలిసి దేవుని ఆలయానికి కలిసిపోయినటువంటి వాళ్ళు, నేనేమని ఆయనకి హాని చేయాలా? దేవుని యొక్క శాసనాలను మర్చిపోయి దేవుని యొక్క మనుషునికి హాని చేస్తే నేను దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నా అని చెప్పుకొని నన్ను నేనే అబద్ధికునిగా చేసుకుంటా, అంతే కదా. దేవుని మనుష్యునికి హాని తలపెడతా నేను దేవుని మనుష్యుణ్ణి అని చెప్పుకుంటే, దేవుని మనుషుని అని చెప్పుకుంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మన బండారం బయటపడుతుంది, మనకే బయటపడుతుంది. అందుకే దేవునికి మొరపెడతా ఉండు. కీర్తన గ్రంథము 55 12వ వచనం నుంచి 14 వరకు రాయబడి ఉన్నది. ఆ విషయాలనే ధ్యానించుకుంటా ఉన్నాడు. ప్రభువా నేనేం చేయాలా, నా ఎదుగుదలను వీళ్ళు సహించలేకపోతా ఉన్నారు, ఏం చేయాలి నేను? నీవే చెయ్యి, నీవే ఏదో ఒకటి చెయ్యి. మనుషుల మధ్యలో మనుషుడు బాగుపడితే ఓర్చనటువంటి ఈ మనుషులకి నీవే సరి అయింది చెయ్యి, ఎందుకంటే నీవే బాగు చేసే దేవుడు. ఎవరైతే నిన్ను హత్తుకుంటారో వారిని ఈ వెలివేసినటువంటి మనుషుల నుంచి, ఈ మనుషుల యొక్క కుట్రల నుంచి, ఈ ఓర్చలేనటువంటి ఈ గుంపు నుంచి నీ స్వాస్థ్యాన్ని, నీ వాక్యాన్ని వస్త్రము వలె ధరించి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి నీ ప్రజలని నీవే కాపాడు, నీవే సంరక్షించు అని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆమేన్. ఈ ప్రార్థన ఉండాలా మనకి, ఈ ప్రార్థన ఉండాలా. అదే సందర్భంలో ఇటువంటి ప్రవర్తన మనకు ఉండాలా. ఆమేన్. దేవునికే స్తోత్రం. ఆశీర్వదించేటువంటి దేవుడు ఆయన, కుట్రలను ఛేదించేటువంటి బలమైనటువంటి దేవుడు ఆయన. ఆయనకే అప్పచెప్పాల.
మనం ముందుకు పోయి శత్రువుకి హాని తలపెట్టినట్లుగా దేవుని మనుషులకి అలాగనే దేవుని యందున్నటువంటి వారికి హాని తలపెడితే మనము దేవునితో నడిచి వ్యర్థమవుతుంది. అంతే కదా. నేను దేవుని మనుషుని చెప్పుకుంటా దేవుని వాక్యానికి విరుద్ధంగా నడుచుకుంటే మన ప్రవర్తన చెప్పకనే దేవునికి చెప్తుంది. ఏ మాత్రపు వాక్యానుసారమైన జీవితము ఉన్నది అనేది మన జీవితమే దేవునికి తెలియజేస్తుంది. కీర్తనల గ్రంథము 55:12, నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువు అయిన ఎడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టిపడువాడు నా యందు పగబట్టినవాడు కాడు. అటు వాడైతే నేను దాగి ఉండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు. మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము, ఉత్సవమునకు వెళ్ళి సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము. దేవునితో మనము సహవాసం చేసినటువంటి వాళ్ళు. శత్రువు అయితే వీడు శత్రువు కదా అని చెప్పినని ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా సరే చూసి మలకుండా పోవచ్చు, ఏం చేయకుండా ఏ మాట అనకుండా సైలెంట్గా ఉండొచ్చు. దేవుని యొక్క సమాజంలో చేరినటువంటి దేవుని యొక్క మనుషుడివి నీవు. అలాగనే ఈ సమూహముతో దేవాలయానికి మనము వెళ్ళినటువంటి వాళ్ళు, నాకు తెలిసినటువంటి మనుషుడువు, నా పరిచయుడువు. ఇట్టి మనుషుడు అయ్యుండి నా మీద కలహానికి, నా మీద శత్రుత్వాన్ని పెట్టుకొని ఎందుకు ఇట్లాగా నన్ను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నవని చెప్పనని ఆ మనుషుని గురించి దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. సౌలు గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆమేన్. దేవుని యొక్క ఆలయంలో ఒక్కొక్కళ్ళు ఒలివ మొక్క వలె ఎదుగుతూ ఉంటారు, ఒలివ మొక్క వలె. అప్పుడేం జరుగుతుందంటే దేవుని మనుషులే కంటగింపుగా చూడటం మొదలు పెడతారు. దేవుని మనుషులే. మనం ఏం చేయాలంటే దేవునికి అప్పచెప్పేయాల, ప్రార్థన చేసి దేవునికి అప్పచేయాల, వాక్యానుసారంగా దేవునితో నడవాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి మనము దేవుని యొక్క సంరక్షణలో నిలబడతాం. ఎంత అధికారం సంపాదించు, ఎంత ధనాన్ని పోగేయి, ఈ దేవుని చేయి ఆ మనుషునికి తోడుగా లేకపోతే భయంకరమైనటువంటి పరిస్థితిలో కనుమరుగైపోక తప్పదు.
ఈ దేవుని చెయ్యి తోడుగా లేకపోతే ఎంత అధికారం చేజిక్కించుకున్నా, ఎంతటి ధనాన్ని పోగు చేసినా కనుమరుగవ్వక తప్పదు. సౌలు జీవితంలో జరిగింది అదే. దేవుని మనిషి మీద ఎగిరిపడి ఎగిరెగిరిపడి, వినే ఉంటారు మీరు కూడా, ఎగిరి పడతా ఉన్నాడు వీడు, ఎగిరి పడతా ఉన్నాడు. పడిని ఎన్ని రోజులు ఎగిరి పడతాడు, ఎన్ని రోజులు ఎగిరి పడతాడో పడని ఒకనొక సమయం ఉంటుంది. అప్పుడు వీడు ఎటు పోయినరా అని చెప్పినని ఆ మంచం కింద ఆ మొక్కల సాటుకి గోడల సాటుకి పోయి చూడాలి, కనపడ్డు. ఎందుకంటే మాయమైపోతాడు. దేవుని సంరక్షణలో ఉండేటువంటి వారు మాత్రమే ఫలిస్తూ ఉంటారు, ఎదుగుతూ ఉంటారు, దేవునిలో ఎదుగుతూ ఉంటారు. ఇట్లా ఎదిగేటువంటి క్రమంలో ఈ శాస్త్రులు పరిసయ్యులు అందరూ కూడా కట్టగట్టుకొని వచ్చి వాడు ఏదో ఉండి లేనట్టు బతుకుతుండు, వాడేదో ఉండి లేనట్టు బతుకుతుండు, ఆ బతుకు కూడా వద్దు అని చెప్పనని వాళ్ళు పట్టుపట్టుకొని కూర్చున్నారు. దావీదు జీవితంలో చూస్తేనేమో ఒకలాగుంది, ఏదో బాగుపడతాడు అనేటువంటి ఆలోచన కూడా రానివ్వట్లా. ఆహా, ఏ మాత్రం బాగుపడొద్దురా, నువ్వు ఏ మాత్రం బాగుపడొద్దు, నువ్వు ఏ మాత్రం కూడా నా కళ్ళ ముందు నువ్వు దేవుని చేత దీవించబడొద్దు అనే ఆలోచన సౌలుది, అనే ఆలోచన సౌలుది. అందుకే ఏ మాత్రం కూడా పాజిటివ్గా అంటే దేవుని చిత్తానికి అనుకూలంగా సౌలు ఆలోచన చేయలేకపోయిండు దావీదు విషయంలో. ఇక్కడ ఒకలాగున్నది, ఇక్కడ ఒకలాగుంది. శాస్త్రుల జీవితంలోకి వచ్చేళ్ళకే, పరిసయ్యుల జీవితంలోకి వచ్చేళ్ళకే వాళ్ళు ఇంకా కంకణం కట్టుకొని కూర్చున్నారు. చేతులకి కాళ్ళకి ఒక్కొక్కడైతే మెడగోర కట్టుకొని కూర్చున్నాడు. ఏమని కూర్చున్నంటే, చెప్పురా నాయన, నీ ఆలోచన ఏంది, మరి వీడిని బతకనిద్దామా లేకపోతే నిలువునా పాతరేద్దామా అంటే, వీళ్ళని ఆకాశానికి ఎగరేసి కింద పడేలోపే మాయం చేయాల. బాగుంది ప్లాను, దేవునికి స్తోత్రం, ప్లాన్ బాగుంది కదా, మంచి ఆలోచన చెప్పినరా, వాడికి అదే చేద్దాం పదండి అని చెప్పినాను. కట్టగట్టుకొని బయలుదేరి ఆ బాగుపడినటువంటి వాని దగ్గరికి పోయి వాడిని ఏం చేస్తారంటే అన్నంత పని చేసి వాడిని సమాజంలో కలవకుండా వీలేస్తారు. సమాజంలో కలవకుండా వాడిని వీలేస్తారు. వాడు పుట్టిన గడియ నుంచే గుడ్డోడు, పుట్టినటువంటి గడియ నుంచే వాడు గుడ్డోడు. ఆ గుడ్డోనికి దేవుడు కనికరించి కంటి చూపునిస్తే దేవుడు బాగు చేసిండు వీణ్ణి. ఇక వీడు సమాజంలో ఉండటానికి వీల్లేదు, వద్దుడు. దేవుని చేత బాగుపడేవాడు ఎవడన్నా ఉంటే వాడిని సమాజంలో కలవనియొద్దు, మనుషుల్లో వాడిని తిరగనియొద్దు. ఎంత దూరం పెట్టాలో అంతే దూరం పెట్టాలి. అందరు కలిసి ఏం చేస్తారంటే వాడిని వేలేస్తారు. పరిస్థితులు చూడండి, వాడు పక్క దేశం నుంచి పారిపోయి వచ్చి మన దేశంలో బతుకుతుండా అంటే అది లేదు లేదు. లేకపోతే వాడు ఘోరమైనటువంటి పని చేసి చట్టం కళ్ళు కప్పి తిరుగుతున్నా అంటే అది లేదు. సమాజానికి హానికరంగా తయారైందా అంటే అది లేదు. మరి ఏముందిరా అంటే వానికి కళ్ళు వచ్చినాయి. పుట్టు గుడ్డోడు, పుట్టుకతోనే గుడ్డోడు. ఆ గుడ్డి మనుషునికి దేవుడు కంటి చూపునిచ్చిండు. ఆ కంటి చూపుని పొందుకున్నటువంటి వాడు సంతోషంగా పొద్దున్నే లెగవటం, వాడికి నిద్ర కూడా పట్టకపోయి ఉండేది. ఎందుకంటే అప్పటిదాకా చీకటి కూడా పగలు కూడా చీకటిలాగే ఉండేది, పగలు కూడా చీకటిలాగే ఉండేది. ఇక రాత్రి కూడా వాడు నిద్రపోకుండా చూస్తూనే ఉన్నాడు, కళ్ళు వచ్చినా చూస్తూనే ఉన్నాడు. వీడు చూస్తాడా? వీడు బాగుపడతాడా? మా కళ్ళ ముందు వద్దు. వీడు జన సంచారం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉండటానికి వీల్లేదు, వీడిని వీలేద్దాం, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీలేద్దాం అని చెప్పనని మొత్తం కలిసి ఆ దేవుని చేత స్వస్థత పొందుకున్నటువంటి ఆ మనుషుల్ని వీలేస్తారు. యోహాను సువార్తలో రాయబడి ఉంది, 9వ అధ్యాయము 34వ వచనం. అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టినవాడవు, నీవు మాకు బోధింపవచ్చితివా అని వానితో చెప్పి వాని వెలివేసిరి. ఈ చూపు పొందుకున్నటువంటి మనుష్యుడు ఒక మాట వాళ్ళతో చెప్తా ఉన్నాడు. అయ్యా అట్లా కాదు, ఇట్లాగా నాకు ఇట్లాగ జరిగింది, ఆయన యేసు ప్రభు అంటే ఎవరో నాకు ఇట్లాగ చేసిండు అయ్యా అని చెప్తా ఉంటే, ఏంద్ర నువ్వు మాకు చెప్పేది, నువ్వు మాకు చెప్పి అంత తోడువారా? నిన్నటిదాకా కళ్ళు లేవు ఏమి లేవు, మా కళ్ళ ముందు గుడ్డోళ్ళలాగా తిరిగినా ఈ రోజు మాకు చెప్పి నీకు బయలుదేరిన నువ్వు అని చెప్పినని వాళ్ళకి మన లోపల హృదయంలో మంట పెడతారు చూడండి, ఎర్రగా మంట వస్తుంది చూడండి, అట్లాగ మంట మండుతుంది వాళ్ళకి. ఆ మంట కాకకి ఆ సెగకి తట్టుకోలేక ఏం చేశారంటే వాడిని వీలేశారు. ఇక అంతేగా, ఏమీ చేయలేక ఏం చేస్తారంటే కుక్క మీదనో నక్క మీదనో లేకపోతే పిల్లి మీదనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి దాని మీద పెట్టి తిట్టటం, అసహించుకోవటం, దూషించటం ఇది చేస్తారు. ఇదే కదా చేతనైంది, ఇదే కదా. అదే పులి మీదనో లేకపోతే సింహం మీదనో పెట్టి తిట్టమనండి, ఒకటే దెబ్బతోటి మెడ మీద వేస్తే ఆ మొండెం ఒకటే మిగులుతుంది. పిల్లి మీద కుక్క మీద పెట్టి తిడతారు. అదే సింహం మీద పులి మీద అయితే ఆ వాటి దెబ్బ ఎట్లుంటుందో తెలుసు కదా. అప్పుడు ఏం చేస్తాయి అంటే ఆ సింహం కానీ పులి కానీ వచ్చి మెడ మీద ఒకటే వేస్తే అంత దూరంలో పోయి పడుతుంది తలకాయ. వాటి మీద పోరు, వీటి మీదనే పోతారు. ఆ కుక్క ఒకటి, నక్క, ఆ పిల్లి, ఇంకా ఏదైతే ఉంటుందో వాటి మీద పెట్టి అసహించుకోవటం, తిట్టటం ఇది చేస్తారు. ఇట్లాగ చేస్తారు. ఇట్లాగ చేసి ఆ బాగుపడేటువంటి మనుషుల్ని వీలేస్తారు, కలవనివ్వరు. ఎటు పోయినా సరే హింసలు పెడతారు, ఎటు పోయినా సరే శ్రమలు పాలు చేస్తారు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే 38వ వచనంలో ఆ వెలివేయబడినటువంటి మనుషునికి, దేవుని వాక్యాన్ని, దేవుని స్వస్థతను పొందుకున్నటువంటి మనకి మన దేవుడు ఏమని చెప్తా ఉన్నాడో 38వ వచనంలో చూద్దాం. అంతటా వాడు, ప్రభువా నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. వాళ్ళు ఆయన చేత స్వస్థత పొందుకుంటేనే వెలేశారు. దేవుని స్వస్థతను పొందుకుంటేనే వాళ్ళు వెలేశారు. ఈ గుడ్డోడు ఏం చేసిండు, నీ పని ఎట్లుంది కదరా, నీకు చేయాల్సిందే చేస్తా అని పోయి పోయి ఆయనకే మొక్కటం మొదలుపెట్టిండు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అప్పుడు దాకా వాళ్ళు ఏం చేస్తున్నారు, పోయి ఆయన దగ్గర పోయి ప్రార్థన చేయించుకున్నాడు, కళ్ళు వచ్చినాయి. ఆయనంతకే వాళ్ళకు మండిపోయింది. మండిపోయి వీళ్ళు వెలేస్తే గుడ్డోడిని, ఈ గుడ్డోడు తక్కువడు కాదుగా, మనల్ని తిట్టి చేస్తా ఉంటే మనం ఏమన్నా ఇట్లా ఆగని ముడుచుకొని ఉంటామా? వాళ్ళు ఎప్పుడైతే ఆంక్షలు పెడతారో అప్పుడు ఒకటికి రెండు చేస్తాం. ఆంక్షలు పెట్టకపోతే ఆ ఒకటే చేసుకుంటా పోతాం. ఆంక్షలు పెడితే ఒకటి చేయాల్సిన కాడ రెండు చేస్తూ ఉంటాం. మీరు అదే చేసిండు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అదే చేయండి, నేను కూడా అదే చేస్తా, అదే చేస్తా. 5 నిమిషాలు చేసే కాడ ఆంక్షలు ఏమన్నా వచ్చిందనుకోండి, 10 నిమిషాలు చేస్తా, 10 నిమిషాలు చేస్తా. అట్లనే చేయాల. దేవునికి స్తోత్రం. మన పక్షంగా ఉన్నటువంటి దేవుడు సర్వోన్నతుడు. ఆయన ఏమని చెప్తా ఉన్నాడంటే, నీకు విశ్వాసం ఉందా? నువ్వు నమ్ముతున్నావా యేసు ప్రభుని అంటే, నేను నమ్ముతున్నా అంటే యేసు ప్రభు అంటాడు, నమ్ము. ఆ మనుషుల యొక్క ఆలోచనలో చేరగాకు. చేరినవా నిన్ను వాళ్ళు బతకనివ్వరు, అలాగనే నిన్ను వాళ్ళు తిండి కూడా తిననివ్వరు. ఎందుకంటే వాళ్ళకి పడదు, వాళ్ళకి వాళ్ళ ఆలోచనలకి మన ఎదుగుదల అనేది వాళ్ళు సహించరు. దేవుడు మాత్రమే ఆశీర్వదించే దేవుడు.
ఈరోజు దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. కీర్తనల గ్రంథము 103వ కీర్తన 5వ వచనం, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు దేవుడు. ఆమేన్. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మేలుతోటి మన హృదయాలని తృప్తిపరుస్తా ఉన్నాడు. మేలు పొందుకుంటే మనతో పాటు ఉన్న వాళ్ళే, మన పక్కనున్న వాళ్ళకి శరీరమే ఉంది, ఇంకోటి ఏది లేదు. మన పోటి మనుషులే మన యొక్క మేలుని, మనకు వచ్చినటువంటి దేవుని యొక్క స్వస్థతని తట్టుకోలేకపోతా ఉన్నారు. ఆ మనుషుల మధ్యలోనే మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే మేలు చేత తృప్తిపరుస్తాడు. దావీదునేమో ఆ మనుషుడు శపించి తరుముకుంటా పోతా ఉండు, ఎప్పుడు నాశనం చేద్దామా అని వెంబడి పడతా ఉండు. తోటి సహోదరుడే, తోటి దేవుని మనుషుడే, ఈయన ఎలాగనో అలాగనే తోటోడు, దావీదుతో పాటు మనుషుడు దేవుని సమాజంలో. ఆ దేవుని సమాజంలో దేవుని మనుషుడని ఎంచాల్సింది పోయి శత్రువుగా భావిస్తా ఉన్నాడు. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు కూడా దేవుని స్వస్థతను పొందుకున్నటువంటి మనుషుడు బాగుపడటం ఇష్టం లేక మనుషుల మధ్యలో ఉన్నటువంటి వాడిని తిరిగి ఏం చేస్తా ఉన్నారంటే దూరంగా విసిరేస్తా ఉన్నారు. అప్పటికే గుడ్డోడుగా బతుకుతా మనుషులలో కలవలేని పరిస్థితుల్లో ఉంటా ఉన్నాడు. ఈ గుడ్డోళ్ళని ఇటువంటి వాళ్ళని ఎవరన్నా దగ్గరకు రానిస్తారా? మామూలుగా ఉన్న మనుషులు రానివ్వరు తొందరగా. ఇట్లాంటి జీవితాన్ని గడిపే మనుషుడు అప్పుడే కొత్త జీవితంలోనికి వచ్చిండు. ఆ కొత్త జీవితంలోనికి వచ్చి అది కూడా దేవుని చేత దీవించబడి, ఏం చేస్తా ఉన్నాడో, కొద్దిగా జీవితంలో దేవుని మేలు అనేది పొందుకున్న ఆ సమయంలోనే ఆ సంతోషం అంతా ఆవిరైపోయేటట్టుగా వెలేసి పెట్టారు, వెలేశారు ఇక. కానీ దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మేలుతో మన హృదయాలను తృప్తిపరచగలిగినటువంటి దేవుడు. ఆమేన్. మేలుతో మన యొక్క హృదయాలను తృప్తిపరిచే దేవుడు. ఈ మనుషులు ఓర్చరు. మేలు జరిగిందా అంటే ఇక వాళ్ళ దగ్గరికి కూడా రానియరు. ఆ పరిస్థితుల్లో మన దేవుడు మనకు తోడయ్యుండి ఈ మనుషుల యొక్క కఠినమైనటువంటి నిబంధనలు, పరిస్థితులు, వాళ్ళు కల్పించేటువంటి పద్ధతుల నుంచి మనల్ని సంరక్షిస్తాడు. ఆమేన్. ఆ సంరక్షించే దేవునికి ప్రార్థించుకుందాం.
మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత మనవి చేసుకొనుచు ఉండగా పరిశుద్ధమైనటువంటి లేఖనము సెలవిచ్చినట్లు ఈ మనుషుల మధ్యలో తండ్రి శపించబడినటువంటి వారుగా ఎవరైతే నీ వాక్యము చేత నింపబడి ఉన్నారో, మనుషుల చేత ఎందరైతే దూషించబడి నీ వాక్యము చేత అంటుకట్టబడి ఉన్నారో, నీ వాక్యము చేత తండ్రి అయ్యా జీవించుచు నీ వాక్యము చేత ఫలించుచు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ లోకపు మనుషుల నుంచి శపించబడేటువంటి అయ్యా మనుషుల యొక్క బలము నుంచి, దూషింపబడుచున్నటువంటి మనుషుల యొక్క బలము నుంచి నిన్ను ఆశ్రయించి నీ వాక్యమును హత్తుకున్నటువంటి నీ బిడ్డలందరికీ నీ పరలోకపు గొప్ప కృపను కనపరిచి నీ గొప్ప సంరక్షణను కాపుదలను సమృద్ధిగా అనుగ్రహించి నీ బిడ్డలకు తోడయ్యుండి మీ కృపలో వర్ధిల్ల చేయమని ఈ మనవులన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.